అరే ఆగు.
దాన్ని కిందనే పడ్డాడు.
Hi friends, welcome to our channel. ఈరోజు అయితే మా సరితకైతే ఒక చిన్న ప్రయోగం అయితే చేయబోతున్నా. బాగా దగ్గుతుందండి. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఎవరన్నా ఇట్లా దగ్గే వాళ్ళు అంటే టానిక్ టాబ్లెట్స్ వేసినా కూడా కొంతమందికి తగ్గదు. అది రీజన్ ఏందనేది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. కాకపోతే నాకు తెలిసిన చిన్న ట్రిక్ నేనైతే ట్రై చేస్తున్నా.
ఏం చెప్తారు
ఆల్మోస్ట్ చాలామందికి తెలిసింది, తెలియదని కాదు, కొంత కొంతమందికి తెలిసి ఉండదు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. చింతపండు అంటే చింతపండు ఇది తీసుకున్నాడని అనుకోకండి, అసలు అయితే చింతపుల్లతోటి కలవాలి. చింతపుల్లలు మనకు దగ్గరలో అందుబాటులో లేవు కాబట్టి ఇక్కడ కొసకు ఉంది కదా చింత పుల్ల మండ లాంటిది చిన్నది, దీంతో అయితే ట్రై చేస్తున్నా. ఏం లేదు, ఈ కొస కాలవాలి. కొస కాల్చి ఏదిలా ఉంది ఉండని, ఇది కాల్చి, ఇది అంటే ఎర్రగా నిప్పు మంట వచ్చేటట్టు కాల్చి లోపల కొండ నాలుక ఉంటుంది కదా, దాన్ని కాలవాలన్నమాట.
మరి అది లావు ఉంది కదా ఇది
కాలిస్తే ఏంటంటే అది కొంచెం తగ్గిపోతుంది అని అంటారు. అప్పట్లో చాలామంది ట్రై చేసారు. కొంతమంది అయితే అంటూ ఉంటారు సొంత ప్రయోగాలు చేయకండి, సొంత ప్రయోగాలు చేస్తే బాగోదు, మళ్ళీ ఏమన్నా అవుతుంది, అప్పుడు ఏం చేస్తారు అని అనిపిస్తా అనిపించవచ్చు కొంతమందికి. కాకపోతే ఇంకా ట్రై చేయాలి తప్పదు. ఎందుకంటే టాబ్లెట్లు వేసుకుంటుంది, టానిక్ తాగుతుంది, చేయాల్సిన వేడి నీళ్ళు పసుపు ఏంది వేడి నీళ్ళల్లో పసుపు వేసుకొని తాగుతుంది, ఉప్పు వేసుకొని తాగుతుంది, తులసాకు ఇంకేదో ఏదో అన్ని ప్రయోగాలు చేస్తుంది.
తులసాకు అది
ఇంకా ఇది ఒకటి చేస్తే కొంచెం బాగుంటుంది కదా అని అయితే మే నేనైతే ట్రై చేస్తున్నా.
డాడీ తెచ్చి భయపడుకుంటే వెనక్కి పోతుంది.
ఫ్యాన్ వేసి ఉంది.
ఫ్యాన్ బంద్ చేయకుండా అబ్బు
ఇక్కడ కూడా కాలుతారట.
అదే జీడి గింజతోటి కాలుతారు. వాస్తవానికి వెనకట చేసేది వాళ్ళు అప్పట్లో అట్లా చేసుకున్నారు కాబట్టి కొంచెం బాగున్నారు. మనం ఇప్పుడు ఏంది ఇట్లాంటివి చేస్తా అంటే ఏమంటారు తెలుసా, ఏంది సొంత ప్రయోగాలు, హాస్పిటల్ పోవాలి, డాక్టర్ చూపించుకోవాలి, అట్లా ఇట్లా అంటారు. అవును
ఆ,
ప్రయోగం, ఒక
అవును,
ఆ.
ప్రయోగం.
ఇటు తిరుగు ఇటు తిరుగు, నాకు అనుగుణంగా తిరుగు. నాలుక బయటకు అను ఎమ్మటే ఇట్లా సురుకు. ఇది జల్లారితే నేనైతే ఏం చేయలేను, నువ్వు చేయి పట్టకు. ఏ ఎమ్మటే అయిపోతుంది. ఆను
దాకల్.
అరే ఆగు.
దాన్ని కిందనే పడ్డాడు.
కొండ నాలుకగా అనిందా?
ఒక్కసారికి
ఆననైతే ఆరింది, అది పైన ఆరిందా కొండ నాలుక ఆరిందా నువ్వు చూసుకోలేదా?
నువ్వు అంటే నాకు ఏడ కనపడుతుంది అది? ఆగండి అమ్మా,
అమ్మా.
సురుకు అంటిందా? ఒకసారి ట్రై చేద్దామా?
దాని కింద పడ్డది.
ఎమ్మటే అయిపోతుంది. నువ్వు ఎక్కువసేపు ఏ పట్టుకోరా అది ఇట్లా. ఏమి ఏం కాదు, మరి నీకు తగ్గాలి అంటే
చింతపుల్లతోటి ఎందుకు గెలవాలి, చీపురు పుల్లతో కాలవచ్చు.
చింతపుల్లతోటి ఎందుకు కలుస్తారని అంటే ఇది అంటుకుంటే తొందరగా చల్లారదు చింతపుల్ల.
ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్.
ఇలాంటివి బాగా తెలుస్తాయి కదా నీకు.
తెలుసుకోవాలి అప్పుడప్పుడు, లేకపోతే చెయ్యి పట్టకు. నువ్వు అట్లా పట్టుడే ఏం కాదే, చల్లారిపోతుంది ఇది.
నాకు భయం అవుతుంది మరి.
అది ఆనంగానే తడి కదా. ఆగు ఆగు పోతుంది. ఇప్పుడు ఉండదు చూడు ఇక.
ఇది ఒక్క
ఎవరైతే తిట్టుకోకండి, ఇట్లా సొంత ప్రయోగాలు చేయకండి. ఏదన్నా ప్రాబ్లం అయితే ఎట్లా మళ్ళీ లేనిపోని చికాకు అవుతుంది అనుకోకండి.
ఒక్కసారి
నాటు వైద్యం ఇది, చాలా రిజల్ట్ ఉంటుంది దీంతో.
కాలింది అసలు మొత్తం.
అప్పుడు చిన్నప్పుడు తాత కాలుతుంటే నేనైతే చూశాను అన్నమాట. రిజల్ట్ ఉంటుంది, కొంచెం నొప్పి ఉంటుంది, తర్వాత సెట్ అవుతుంది, ఏం కాదు.
డాడీ డాడీ డాడీ
ఏమంటారు అంటే దానికి సురుకు తలగంగానే అది ఇట్లా పైకి గుంజుకుంటుందంట,
ఒకసారి ఒకసారి
అప్పటి తర్వాత ఇంకా సెట్ అవుతుంది.
లేదు చల్లారింది.
నేను కూడా ఎన్ని రోజులు చూసా చూసా ఎట్లా రెండు టానిక్లు, అసలు టానిక్ తాగుతుంది, వేడి నీళ్ళు తాగుతుంది, ఏంది స్టిక్ జలుబు చేస్తే పీల్చేది అది పీలుస్తుంది, పసుపు నీళ్ళు తాగుతుంది, తులసాకు వేసుకొని ఆ నీళ్ళు తాగుతుంది, అయినా తగ్గట్లే.
ఇంకా పసుపు నీళ్ళు.
అప్పుడు తగ్గినట్టు తగ్గింది, ఒక రెండు రోజులు ఏమో మంచిగా ఉంది, మళ్ళీ కొంచెం అట్లా కూల్ వాటర్ తాగిందో లేదో మళ్ళీ కథం.
కూల్ అంటే ఎక్కువ ఏం తాగలే, నార్మల్ తాగినా.
డాడీ ఇక్కడ కాలిందా?
కాదు నాను ఆను ఆను ఆను
చురుకు చురుకు అంటుంది.
మొత్తానికైతే ప్రయోగం అయితే సక్సెస్ అయింది. నేను మరీ మరీ చెప్తాను, ఎవరైతే తిట్టుకోకండి. అంటే కొంతమందికి అనిపిస్తూ ఉండదు ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడున్న అంటే పబ్లిక్ టాక్ ప్రకారం అయితే ఇట్లాంటివి చేయకూడదు, ఏదన్నా ఉంటే హాస్పిటల్ పోయి చూపించుకోవాలని చెప్పారు. ఇంతకుముందు పోయి చూపించాము హాస్పిటల్లో, చూపిస్తే ఆ టాబ్లెట్లు వేసుకున్న రోజులే కొంచెం మంచిగా ఉంది. మళ్ళీ తర్వాత మళ్ళీ అయితే యథావిధిగా మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఒక్కసారి అయితే ట్రై చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే ట్రై చేసినాం.
తగ్గుతుందా మరి?
తగ్గిద్ది కంపల్సరీ అయితే తగ్గిద్ది, తగ్గదని అయితే కాదు,
డాడీ గో మమ్మీకి ఇక్కడ గాలింది.
తగ్గిద్ది.
నల్ల
ఏం కాదులే, ఓకే.
అంటుకుందా?
సుర్రు అది తడి కదా, మొత్తం నోరంతా తడే కదా కొండ నాలుక. ఇది మంట పోయి సురుకు దానికి తలగంగానే ఏంది తడి అంటే కానీ ఆరిపోతుంది. ఆ మంట ఉన్న కొద్దిసేపు సురుకు తగులుతుంది దానికి, సురుకు తలిగి ఏమంటే తడి అనగానే ఇది చల్లారిపోతుంది. అట్లా టైం అయింది, నాకు కూడా డ్యూటీ టైం అయిపోయింది.
టైం ఎంత అయింది?
ఇంకా కూర ఎంతవరకు వచ్చిందో చూడుకో. ఈ బ్లాగ్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లా ఎవరన్నా ఇబ్బంది పడేటట్టు ఉంటే మాత్రం మళ్ళీ ఒకసారి అయితే కామెంట్ చేయండి, ఎలా చేయాలి ఏందనేది మళ్ళీ ఒకసారి అయితే పర్టికులర్గా చూపిస్తాను. మీరు ఎందుకు తిరుగుతారు అటు ఇటు ఊకే బాయ్ చెప్పడానికా?
బాయ్ చెప్పడానికి.
ఏదో తెలిసిందైతే అలా ట్రై చేసాం. Bye friends.
Bye friends.
Bye friends.
Bye friends.